హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఆ వివరాలు ఏంటంటే, తెలంగాణలో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మూడు శుభవార్తలు అయితే అందించారు. CM రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరికీ, తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు కాబట్టి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటానండి. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోకి ఎన్నికలు ముగిశాయి. దీంతో CM రేవంత్ రెడ్డి మరోసారి గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. కొత్త రేషన్ కార్డులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ శుభవార్త అందించారనమాట. CM రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. వీరందరికీ కూడా త్వరలోనే కొత్త రేషన్ కార్డులు కూడా జారీ చేస్తామని, రేషన్ కార్డులు ఇచ్చేందుకు పరిమితి అనేది లేదు, ఈ సమయం, ఈ టైం, ఈ తేదీ వరకు అనేది ఏమి ఉండదు, నిరంతరం మనకు రేషన్ కార్డులు కూడా ఇస్తామనే విధంగా ఆ ప్రభుత్వం నుంచి CM రేవంత్ రెడ్డి స్వయంగా తెలియజేశారనమాట. ఇక తెలంగాణలో మరోసారి ఎన్నికలు అయితే ఉండబోతున్నాయి. ఇప్పటికే ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి, తర్వాత మనకు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయి. అది డిగ్రీ చదివిన వారి విద్యార్థులకు. తర్వాత గ్రామ సర్పంచ్ ఎన్నికలు అయితే ఉండబోతున్నాయి త్వరలోనే మనకు జూలైలో. రేషన్ కార్డు ఉన్న వారికి మరో గుడ్ న్యూస్ ఏంటంటే, ప్రభుత్వం ఇప్పటికే ఆరు గ్యారెంటీలో కొన్నింటిని అయితే అమలు చేస్తుంది. ఇటీవల రైతులకు యాసంగి సంబంధించిన రైతు భరోసా నిధులు అయితే విడుదల చేసిన విషయం తెలిసిందే. అది రైతు బంధు ఏదైతే ఎకరానికి పదిహేను రూపాయలు, తర్వాత మనకు వానాకాలం సీజన్లో మనకు ఈ పదిహేను వేల రూపాయలు అయితే వేయడానికి ప్రభుత్వం కూడా ఇస్తామని చెప్తుంది. దీంతో CM రేవంత్ రెడ్డి ఇదే టైంలో కీలకంగా జోక్యం చేసుకొని రేషన్ కార్డు ఉన్న వారికి దాదాపు శుభవార్తలు అయితే అందించారనమాట. ఏం చెప్తున్నారు ఏంటంటే, రేషన్ కార్డు పైన కీలక కీలక నిర్ణయం తీసుకున్నారు. రేషన్ షాప్లో ఇప్పటి వరకు లడ్డు బియ్యం ఇస్తున్నారు కదా, దాని ప్లేస్లో సన్న బియ్యం కూడా ఇస్తాం, దాంతోపాటు మరికొన్ని సరుకులు అందిస్తామని, అంటే తక్కువ ధరలకు పేదలకు అందుకునేందుకు తక్కువ ధరకే సరుకులు ఎక్కువగా ఇవ్వడానికి పంపిణీ చేస్తామని వెల్లడించడం జరిగింది. అంటే కొత్త కార్డులు ఇస్తామని, దాంతోపాటు ఈ రకంగా కూడా ముందుకెళ్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్న బియ్యం త్వరలోనే ఇస్తామని, మరి వచ్చే నెల నుంచి ఇస్తారా ఏంది? దాంతోపాటు వీళ్ళు అందిస్తే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చింతపండు, ఉప్పు, కారం, పసుపు ఇలాంటివి కూడా, చక్కెర, గోధుమలు ఇలాంటివి కూడా ఇచ్చారు కాబట్టి ప్రభుత్వం నుంచి ఇలాంటివి ఇవ్వడానికి కూడా సిద్ధమైనట్టు తెలుస్తుంది. మొత్తానికి సన్న బియ్యం పైన కూడా కీలకంగా గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా, రేషన్ కార్డు లేని వారికి కూడా మరోసారి కీలక గుడ్ న్యూస్ అయితే అప్డేట్ ప్రభుత్వం నుంచి తాజాగా తీసుకొచ్చింది. ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను. మీరు ఏమనుకుంటున్నారు, ఎప్పటి నుంచి అందిస్తారు ఏందనేది కింద కామెంట్ సెక్షన్లో మీ ఈ వీడియో పైన ఒపీనియన్ కింద తెలియజేసండి. మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.